నమస్కారం. ప్రస్తుతం వినాయకుడి మండపాలలో భక్తులు విపరీతంగా తిరుగుతున్నారు. వినాయకుడి మండపాలు, వినాయకుడి దర్శనం చేసుకోవటం అనేది అన్ని రకాల భక్తులు వస్తుంటారు. అందులో ఉన్నత స్థాయి వారు, మధ్యతరగతి వారు, కింది తరగతి వారు, మూడు తరగతుల వాళ్ళు వస్తుంటారు. కానీ మీరు చూడండి, ఆ వినాయకుడికి ఖర్చు పెట్టిన వాళ్ళు, ఎక్కువ మొత్తంలో చందాలు ఇచ్చిన వాళ్ళు ఆ వినాయకుడి విగ్రహం దగ్గర నిల నిలబడి ఫోటోలు దిగటం, వాళ్ళ బంధుమిత్రులతో కలుసుకొని కాలక్షేపం చేయటం చేస్తుంటారు. మామూలు ప్రజానీకం, ఊరికే దర్శనం కోసం వచ్చిన వాళ్ళు మాత్రం క్యూలల్లో రావాలి, ఒక క్షణం కూడా అక్కడ నిలబడడానికి లేదు. ఆ వినాయకుడి పాదాలు ముట్టుకొని పోతామన్నా కూడా అక్కడ వీలుండదు. అక్కడ ఇద్దరు ముగ్గురు నిలబడి ఆ వచ్చిన వాళ్ళను వచ్చినట్టుగా నెట్టివేస్తుంటారు, తోసివేస్తుంటారు. మీరు బొంబాయిలో రెండు మూడు రోజుల క్రితం జరిగిన సంఘటన చూసి ఉంటారు. అంటే ఇది ఎందుకు గుర్తు చేస్తున్నానంటే, భక్తులలోనే అనేక స్థాయిలు ఉన్నాయి. ఉదాహరణకు చూడండి, మనకు ఊళ్ళల్లో మైసమ్మ, ఎల్లమ్మ, పోచమ్మ అని చిన్న చిన్న గుళ్ళు ఉంటాయి. ఆ చెరువు కట్టల మీద చిన్న గుళ్ళు ఉంటాయి. అక్కడ బలులు, పూజలు జరుగుతుంటాయి, బోనాలు తీస్తుంటారు. గ్రామాల్లోనే కాదు, పెద్ద పెద్ద నగరాల్లో కూడా ఇవి ఉంటాయి. అయితే మురికివాడల్లో ఉండే జనం అంతా వీటి చుట్టూ తిరుగుతుంటారు. దానివల్ల మనం గ్రహించాల్సింది ఏమిటి? ఈ భక్తుల ఆర్థిక స్తోమత అంతగా ఉండదు. వీళ్ళు కింది తరగతి వాళ్ళు. ఈ భక్తులు తక్కువ స్థాయి భక్తులు. అయితే వీరి ఓట్లు కావాలి కాబట్టి రాజకీయ నాయకులు ఇక్కడికి వచ్చేస్తారు. వచ్చి వాళ్ళలాగా కలిసి తిరుగుతూ ఎగురుతుంటారు, బోనాలు ఎత్తుకొని ఆడుతుంటారు. ఇదంతా ఒక మేళాలాగా జరుగుతూ ఉంటుంది. ఇక్కడ మీకు ఉన్నత స్థాయి వాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు కనబడరు. అదే దేవాలయాల విషయానికి వస్తే చూడండి, వెంకటేశ్వర స్వామి దేవాలయము, లక్ష్మీదేవి ఆలయము, వినాయకుడి గుడి, ఇట్లాంటి చోట్ల మీరు చూడండి మధ్యతరగతి పౌరులు ఎక్కువగా ఉంటారు. మధ్యస్థాయి వాళ్ళ ఆర్థిక స్థాయి కొంచెం మెరుగ్గా ఉంటుంది. వీళ్ళు ఆలయాలకు వస్తుంటారు. వీళ్ళు ఏం చేస్తారు? ఉపవాసాలు ఉంటారు, గాయత్రి మంత్రాలు చదువుతుంటారు, మిగతా దానికి సంబంధించిన చాదస్తాలన్నీ ఉంటాయి వీళ్లకు. వీళ్ళు ఈ పరిధిలో ఉంటారు. మొక్కుబళ్ళు మొక్కుకోవటం, ఆ మొక్కులు తీర్చుకోవడానికి ఆయా దేవాలయాల్లోకి వెళ్ళి రావటం చేస్తుంటారు. ఇది మధ్యతరగతి. అయితే వీళ్లను ఇంప్రెస్ చేయడానికి రాజకీయ నాయకులు ఇక్కడికి కూడా వస్తుంటారు. ఈ ఆలయాలకు చందాలు ఇస్తుంటారు, వీటి అభివృద్ధి కోసం మేము కృషి చేస్తున్నామని చెప్తూ ఉంటారు. అక్కడ ఏదన్నా అవసరమైతే ఆదుకుంటూ ఉంటారు. ఎందుకు? రాజకీయ నాయకుడు అన్ని వర్గాలలో అన్ని చోట్ల కనబడతారు. ఎందుకు అంటే వీళ్ళ ఈ పౌరుల ఓట్లు వాళ్ళకి కావాలి కాబట్టి, వీళ్ళ మన్ననలు వాళ్ళకి కావాలి కాబట్టి ప్రతి చోట వీళ్ళు రాజకీయ నాయకులు ఉంటారు. సికింద్రాబాద్ కాళీ ఉత్సవాలు జరిగినప్పుడు చూడండి, మహంకాళి రాజకీయ నాయకులందరూ దాటి చుట్టే తిరుగుతారు, బోనాలు ఎత్తుకుని ఆడుతుంటారు. లేదు తిరుపతి చూడండి, భద్రాచలం లాంటి దేవాలయాల్లో ఈ రాజకీయ నాయకులు పోయి అక్కడ కూడా పట్టు వస్త్రాలు వేసుకొని కుటుంబాలతో సహా వెళ్ళి దర్శించుకొని జనంలో ఒక షో, మేము కూడా భక్తులమే. అందువల్ల ఏమిటంటే భక్తుల్లో కూడా స్థాయి భేదాలు ఉన్నాయి అని మనం గమనించుకోవాలి. సరే, మధ్యతరగతి వాళ్ళు ఇట్లా ఉంటారు. ఈ మధ్యతరగతి వాళ్ళు విద్యావంతులై వేరే వేరే దేశాలకు వెళ్ళినా కూడా వాళ్ళ చాదస్తాలు, వాళ్ళ ఆచారాలు, వాళ్ళ మూఢత్వం దాన్ని అట్లాగే సజావుగా ఉంచుకొని వెళ్తారు. అక్కడ కూడా వాళ్ళు ఎక్కడున్నారో అక్కడ కూడా ఆ మూఢత్వాన్ని విస్తరింపజేస్తుంటారు. అక్కడ కూడా వ్రతాలు చేసుకోవటం, అక్కడ కూడా ఉపవాసాలు ఉండటం, అక్కడ కూడా అందరూ కలిసి గాయత్రి మంత్రాలు చదవటం. ఇప్పుడు టెక్నాలజీ వచ్చింది కదా, వాట్సాప్లలో గాయత్రి మంత్రాలు పంపుకోవటం, వరలక్ష్మి వ్రతానికి సంబంధించిన శుభాకాంక్షలు పంపుకోవటం. ఇది ఒక తరగతి, మధ్య తరగతి. అయితే ఇందులో కొన్ని భేదాలు ఉంటాయి. ఇందులో కొందరు తక్కువ స్థాయి మధ్యతరగతి, దిగువ మధ్య స్థాయి, ఎగువ మధ్య స్థాయి వాళ్ళు కూడా ఉంటారు. ఇంకొక విషయం చూడండి, ఈ వినాయక మండపాల్లో కొంచెం ఒక ఇరవై ముప్పై ఏళ్ల కింద మామూలుగా ఉన్నవాళ్ళు ఏదో ఒక వ్యాపారం చేసో లేకుంటే కాంట్రాక్ట్స్ చేసో డబ్బులు వస్తే ఆ డబ్బులు తెచ్చి ఇక్కడ వినాయకుడి లడ్డు కొని మేము కూడా పెద్దవాళ్ళం అయిపోయాము, ఉన్నత వర్గంలో మేము చేరిపోయాము అని భుజాలు ఎగరేసుకుంటుంటారు. గొప్ప సామాజిక సేవ చేస్తున్నామని భావిస్తూ ఉంటారు. వినాయకుడి లడ్డు వేలం పాటలో కొని పంచిపెట్టడం సామాజిక సేవ కాదు, మూఢత్వానికి పరాకాష్ట. తెలుసుకోవాలి. నువ్వు అగ్రవర్ణం వాడివా, శూద్రుడివా, దళితుడివా, అవి మీరు ఆలోచించుకోండి. కానీ మీరందరూ కలిసి ఏం చేస్తున్నారు? ఆ బ్రాహ్మణవాదానికి భజన చేస్తున్నారు. వాడెప్పుడో పెట్టిన విధానాల్ని మీరు అనుసరిస్తున్నారు అంటే దాని అర్థం ఏమిటి? పోనీ మిమ్మల్ని ఏమన్నా వాళ్ళు మనుషులుగా గుర్తిస్తున్నారా? లేదే. మీ మీద జరిగే దాడులు ఆగట్లేదు, మిమ్మల్ని చిన్న చూపు చూడటం ఎక్కడా ఆగట్లేదు. మరి మీరెందుకు ఆ బ్రాహ్మణిజానికి భజన చేస్తూ తిరుగుతున్నారు? మీకు మీరు ఆలోచించుకోవాలి కదా. సరే, మనం ఇప్పటిదాకా కింది తరగతి మైసమ్మ పోచమ్మ దగ్గర తిరిగే భక్తుల గురించి మాట్లాడుకున్నాం. తర్వాత వెంకటేశ్వరుడు, వినాయకుడు, లక్ష్మీదేవి లాంటి దేవాలయాల్లో తిరిగే మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి, పై మధ్యతరగతి భక్తుల గురించి కూడా మాట్లాడుకున్నాం. ఇంకొక స్థాయి ఉంది, వాళ్లకు వాళ్ళు చాలా ఉన్నత స్థాయి భక్తులము అని అనుకుంటారు. వీళ్ళేమిటంటే వీరు సరాసరి మేము దైవదూతలము అని చెప్పుకునే బాబాల దగ్గరికి, గురువుల దగ్గరికి, స్వాముల దగ్గరికి పోయి భజనలు చేస్తుంటారు. వాళ్ళకు వాళ్లే గొప్ప ఆధ్యాత్మికవేత్తలమని భ్రమలో ఉంటారు. అసలు ముందు ఆధ్యాత్మికత అంటే ఏమిట్రా, తాత్వికత అంటే ఏమిటి, వాటి అర్థాలు తెలుసుకోవాలి కదా. అవి కాకుండా ఎవడో చెప్తాడు నేను ఫలాంది, నేనే సద్గురు అని అంటాడు. వాడి దగ్గరికి పోయి వాడేదో కాస్త మంచి ఇంగ్లీష్లో ఉపన్యాసాలు చెప్తే పోయి నోరు వెళ్ళబెట్టుకొని కళ్ళు విప్పారించి వాడిని చూస్తూ పరవశించిపోతూ ఉంటారు. ఇది మూఢత్వమే. మనకు మైసమ్మ పోచమ్మ దగ్గర కనబడేది అజ్ఞానం, అమాయకత్వం. ఇక్కడ కనబడేది ఇది అజ్ఞానమే, అహంకారం, నాకు అన్నీ తెలుసు అనే అహంకారం. వీడికి ఏమీ తెలియలేదు, వాళ్లకు అసలే తెలియదు, విద్య ఉండదు, అవగాహన ఉండదు, ప్రపంచ జ్ఞానం ఉండదు. సరే, వాళ్లను అట్లా ఉండనీయండి. మరి వీడికి ఏమైంది? వీడికి విద్య ఉంది, గొప్ప ఉద్యోగం ఉంటుంది, దేశ విదేశాలు తిరుగుతూ ఉంటాడు, కనీసమైన పరిజ్ఞానం ఉండదు.
మనం ఏమిటి, మన జీవితం ఏమిటి, మనం ఇరవై ఒకటవ శతాబ్దంలోకి ఎట్లా వచ్చాము? ఎవడో ఒక ఈడియట్ వాడికి వాడు ఒక గురువునని ప్రకటించుకుంటే వాడి దగ్గర కూర్చొని నువ్వు వాడు ఏదో ఇంగ్లీష్లో నాలుగు మాటలు మాట్లాడితే వింటూ ఉంటావా? అది కరెక్టేనా? సబబేనా? మీ మూర్ఖుల వల్లనే కదా అంతమంది బాబాలు వస్తున్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారు మీరు ఒక్కసారి చూడండి. ఆదివాసీల భూమిలను ఆక్రమించుకుంటున్నారు, మహిళల్ని లైంగికంగా వేధిస్తున్నారు, వాళ్ళ మీద కేసులు ఉంటాయి, విదేశాలకు పారిపోయి మళ్ళీ వస్తుంటారు. ఇవన్నీ మీ కళ్ళకు కనబడుతులేవా? వార్తలు చూడట్లేదా? అయినా కూడా వేలం వెర్రిలాగా ఆ గురువుల వెంట, బాబాల వెంట, స్వాముల వెంట పరిగెత్తుతూ మీకు మీరే మేము ఒక గొప్ప భక్తులము అని ఎందుకు అనుకుంటున్నారు? స్పిరిచువాలిటీకి సంబంధించిన పుస్తకాలు చదువుతూ ఎక్కడికో వెళ్ళిపోయాము అనుకుంటారు. రండి, భూమి మీదికి రండి, వాస్తవంలోకి రండి, జీవితంలోకి రండి, చుట్టూ చూడండి ఏం జరుగుతుంది, దేశంలో ఏం జరుగుతుంది, ప్రపంచంలో ఏం జరుగుతుంది, ఎక్కడ ఎన్ని యుద్ధాలు జరుగుతున్నాయి, ఎంత మారణకాండ జరుగుతుంది. మీ బాబాలు, గురువులు, సద్గురువులు ఎవడు ఒక్కడు పోయి ఆపలేడే. మరి ఎందుకు వాళ్ళ తాత్వికత, వాళ్ళ స్పిరిచువాలిటీ, స్పిరిచువల్ పవర్ అని చెప్పుకునే ఈడియట్స్ వాళ్ళ చుట్టూ తిరిగే వాళ్ళని మిమ్మల్ని ఇంకేమనాలి? అందువల్ల మనము కొంతవరకు ఆ తక్కువ స్థాయి భక్తుల్ని మనం క్షమించవచ్చు. ఎందుకంటే వాళ్లకు అవగాహన ఉండదు, చదువు ఉండదు, ఒక చిన్న ప్రపంచంలో బతుకుతుంటారు. కానీ పై పైకి ఎదుగుతూ ఉన్న వాళ్లకు ఏమైంది? మెదళ్ళు మూసుకొని ఎందుకు బతుకుతున్నారు? సరే, కళ్ళు మూసుకుంటే మన కళ్ళెదుట ఉన్నది కనబడదు. అసలు మెదడే మూసుకుంటే ఇంకా స్పృహలోనే ఉండం. ఊరికే బయాలజికల్గా జీవించి ఉంటారు కానీ they are dead. ఇప్పుడు నీ మెదడును నువ్వు సక్రమంగా పనిచేయ నివ్వకుండా నిన్ను నువ్వే అడ్డుకుంటున్నప్పుడు దాని అర్థం ఏమిటి? You are no more a human being కదా. నువ్వు మనిషివైనప్పుడు వివేకంతో, విజ్ఞతతో ఆలోచించినప్పుడు, కొన్ని ప్రశ్నల్ని సంధించగలిగినప్పుడు, వాటికి సమాధానాలు నువ్వు చెప్పుకోగలిగినప్పుడు అప్పుడు నువ్వు మనిషివి. నిన్ను నువ్వు మనిషివిగా నువ్వు గుర్తించుకో. అంతవరకు నువ్వు ఏ స్థాయిలో ఉన్నా కూడా మూర్ఖుడివే. అసలు భక్తి అంటేనే మూఢత్వం కదా. నువ్వు ఏ స్థాయి భక్తి, ఎక్కడున్నావు? ఎందుకు ఎక్కడున్నా కూడా మూఢత్వమే, ఎక్కడున్నా అది అజ్ఞానమే.
కానీ ఊరికే విషయం అర్థం చేసుకోవటానికి మన మధ్యలో ఎన్ని రకాల భక్తులు ఎట్లా విభజింపబడి ఉన్నారు, వాళ్ళు ఏమేం చేస్తున్నారు అనేది మాట్లాడుకోవటానికి నేను ఈ నాలుగు మాటలు మీకు ఉదాహరణలుగా చూపెట్టాను. మీరు ప్రపంచంలోని ఏ దేశం అయినా వెళ్ళండి, మన వాళ్ళు ఈ బ్రాహ్మణిజాన్ని తీసుకుపోయి అక్కడ ఎస్టాబ్లిష్ చేసి అక్కడ గుడి కట్టి అక్కడ పూజారిని పెట్టి ఈ చెత్త వేదాంతం అంతా అక్కడ ప్రచారం చేస్తూ ఉంటారు. అసలేమో అక్కడ చర్చిలన్నీ మూతబడి రెస్టారెంట్లు అవుతున్నాయి. ఈ మతం అనేది మనకు మనిషికి పనికిరానిది అని దాన్ని వదిలేసి మనం మనుషులుగా పుట్టాం, మనుషులుగా ఉందాం, మనందరినీ మనుషులుగా గుర్తించుకుందాం అనే అవగాహనతో మానవవాదుల సంఖ్య పెరుగుతూ ఉంటే ప్రపంచంలో ఏం జరుగుతుందో తెలుసుకోకుండా ఇంకా ఇక్కడ ఇన్ని రకాలుగా విభజింపబడి భక్తులు పేటరేగిపోతున్నారు. శోభాయాత్రలు. ఇక్కడ ఇంకొక విషయం కూడా చెప్పాలి. తెలంగాణలో పొల్యూషన్ బోర్డు ఒక ఆర్డర్ ఇచ్చింది, నిమజ్జనానికి మీకు మీరే గుంతలు తవ్వుకొని నిమజ్జనాలు చేసుకోండి, టెంపరీగా గుంతలు తవ్వుకోండి, నీళ్ళలో నింపుకోండి, మీరు అక్కడ నిమజ్జనం చేసుకోండి, అంతేగాని పబ్లిక్ వాటర్ బాడీస్, ప్రజలకు సంబంధించిన చెరువులు, కుంటలు, నదులు ఇట్లాంటివన్నీ ఉపయోగించకూడదు అని ఆర్డర్ పాస్ చేసింది. దాన్ని మనం ఆహ్వానిద్దాం. ఎవరి అభిప్రాయాలు ఎలా ఉంటాయి వాళ్ళు వాళ్ళ దగ్గర పెట్టుకోవాలి. అంతేగాని నాకు ఫలాని నమ్మకం ఉంది కాబట్టి నేను ప్రజలందరికీ సంబంధించిన చెరువు పాడు చేస్తా, దాన్ని పూడ్చేస్తా, దాన్ని కాలుష్యమయం చేస్తా అంటే ఇంకా ఎక్కువ కాలం సాగదు. ఇప్పటి వరకు ప్రభుత్వాలు కూడా మూఢత్వంలోనే ఉన్నాయి, ప్రభుత్వ నాయకులు కూడా మూఢత్వంలోనే ఉన్నారు కాబట్టి సరే జరుగుతూ ఉంది. దానికి తోడు పదేళ్లుగా మూర్ఖపు ప్రభుత్వం, మూర్ఖపు పాలకులు కేంద్రంలో అధికారం చేపట్టారు కాబట్టి సరే కొన్ని విషయాలు జరుగుతూ వస్తున్నాయి. కానీ ఇది ఇంకా ఎంతో కాలం సాగదు. మనుషులమందరము మానవీయ విలువలతో ముందుకు పోవాల్సిన అవసరం వచ్చింది. మతానికి సంబంధించిన అంశాలంటారా, అవి వాళ్ళ వాళ్ళ వ్యక్తిగతము, వాళ్ళ ఇళ్లకు పరిమితమై ఉంటే మంచిది. వాటిని పబ్లిక్ లైఫ్లోకి తేకుండా వాళ్ళ ఇళ్లల్లో వాళ్ళ మనసుల్లో వాళ్ళు ఏమనుకుంటారో అంతవరకే ఉంచుకోవాలి. వాటిని ప్రచారార్భాటాలతోటి, శోభాయాత్రలతోటి జనాల మీద దాడులు చేస్తూ చేయకూడదు. వాటిని మనం తప్పకుండా నిరసిస్తూనే ఉండాలి. ప్రస్తుతానికి ఇంతే. సెలవు.